19వ డివిజన్ విజయపురి కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న పంచముఖ హనుమాన్ ఆలయ నిర్మాణ పనులు జోరుగా సాగుతున్నాయి. ఆలయ స్లాబ్ నిర్మాణం అంజన్న భక్తుడు అస్తపురం మారుతి ముందుకు వచ్చి స్లాబ్ నిర్మాణ పనులకు విరాళం అందించారు. ఆలయ నిర్మాణానికి ముందుకొచ్చి విరాళం అందించిన అస్తపురం మారుతికి స్థానికులు, అంజన్న భక్తులు కృతజ్ఞతలు తెలిపారు.
రేకుర్తిలోని విజయపురి కాలనీ 19వ డివిజన్లో హనుమాన్ టెంపుల్ నూతనంగా పక్కకు శ్రీ అస్తపురం మారుతి గారి ఆధ్వర్యంలో మరి దాతగా ఈరోజు స్లాబ్ పోయడం జరుగుతుంది. దీనికి దాతగా వ్యవహరించి హనుమాన్ గుడి నిర్మాణం కొరకు ముందుకొచ్చినటువంటి అస్తపురం మారుతి గారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు అతనికి ఉండాలని, మరింత ఇంకా నిర్మాణం సకాలంలో పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు రేకుర్తి విజయపురి కాలనీలో గల 19వ డివిజన్లో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి నా సొంత ఖర్చులతో స్లాపు ఏపిస్తున్నాను. దేవునికి నా చిన్ననాటి కళ స్వామివారి ఇక్కడ గుడి కట్టాలని గత 2 ఇయర్స్ కిందనే నాకు ఆలోచన వచ్చింది, ఇక్కడ హనుమాన్ టెంపుల్ నిర్మించాలని. పెద్దలకు, గ్రామ పెద్దలకు నేను చెప్పడంతో వాళ్ళు సహకరించినారు. కార్పొరేటర్ గారి సహకారంతో, అందరి సహకారంతో ఈ గుడి నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణంలో స్లాపు కూడా నేను గతంలో సలాగా తెప్పించినాను. స్వామివారు అంటే నేను భక్తుని, నాకు భక్తి ఆంజనేయ స్వామి అంటే నా పేరు కూడా మారుతి కాబట్టి ఆ భక్తితో ఆ ఆంజనేయ స్వామి వారి సేవ చేయాలని సంకల్పించుకొని ఆ స్వామివారికి నా సొంతంగా స్లాబ్ వేయించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. దాదాపు 2,50,000 వరకు నా సొంత ఖర్చు పెట్టి స్వామివారికి ఇది కట్టిస్తున్నాను.